ఏ రెండు పెద్ద గోళ్ళు లేవంట, చిన్న గోళ్ళు ఉన్నాయంట.
సర్లే అన్న తెప్పి, చిన్నగోళ్ళే కానీలే.
ఏ యాపొద్దన్న చిన్న గోళ్ళు తాగిన చూసినావురా, మర్యాదగా పెద్ద గోళ్ళు తిప్పి. ఈ వానేంద్ర ఎట్ట తగులుకునేది? వీడు హరిగాడే ఇంకా రాకపాయా? రే హరి, ఏందిరా ఈ వాన ఎట్ట తగులుకునేది?
సరే కానీ ఎందుకు ఈ వానలో నన్ను రమ్మని చెప్పినావే?
చలికి తట్టుకోలేకుండా చిల్లరే ఉంది దగ్గర.
చిల్లర రెండు రూపాయలు ఉంది.
రెండు రూపాయలు ఉందా? రెండు బీడీలు ఒక గిబిట్ వచ్చేది, తీసుకురా పోరా, చలికి తాగుతా.
నేను మొన్ననే చెప్పిన మందు వ్యాపారం అన్నప్పుడే నేను బీడీలు తెచ్చి వాడు అడిగాడు బీడీలు తాగుతాను అనుకోవాలని. నేను పోను పోనా,
ఒరే చలికి వణికి వణికి చచ్చిపోయాడు కూడా, ఏమనుకోకుండా తేపరా
నువ్వు ఇదొక్కసారి లాస్ట్, మళ్ళా మళ్ళా పో అంటే పోను. వాడు భాష కూడా లేవు టయానికి.
పోరా స్వామి, నీ దగ్గర రెండు రూపాయలన్న ఉంది, నా దగ్గర అది కూడా లేదు. సతాయకుండా పోరా పోరా పోరా.
ఈ వాన ఇచ్చిపెట్టట్లేదే.
రే రే రెయిన్ కోట్ ఏమైనా వేసుకుంటావా?
వద్దు.
తొందరగా రారా, చలికి తట్టుకోలేకుండా.
A few moments later.
నాన్న ఒకటి వెలిగించుకో.
ఒరే చేతులు ఏమేమి వణుకుతుంటే నేను ఎప్పుడు అంటించుకుంటా, నువ్వు అంటిరా.
అంటుకుందా? అన్నా నన్ను చంద్ర నన్ను మురళి వచ్చారన్నా.
పోరా నేను పాసుకున్నారా పరిచమా బీడీలు ప్రిస్టేజ్ పోతుందిరా వాళ్ళ ముందర బీడీలు తాగుతానమంటే.
ఏనా
అరేరా అరేరా అరేరా.
నో
ఏ వచ్చానంట్రా. రే ఏమ్రా ఏం చలి పెడుతుందా?
ఏనా ఎక్కడన్నా?
ఆడ కాఫీ ఉంది, కాఫీ తాగుందని పోతున్నాం.
కాపీనా?
అవునా, మేం కాఫీ తాగుదామని అనుకుంటున్నాం, వర్షం పడుతుందే, ఏం చేయాలని అర్థం కాక ఉన్నాము.
పదాం రా
పదాం పన్నా.
పానా పాపా పా.
రండి.
ఎంతకు తెగించారా?
కాఫీ వాళ్ళు చెప్తారు, నువ్వు ఆగు.
నాకు అర్థం కాలేదు సార్.
ఓ నాలుగు కాఫీ అమ్మా. రే నాలుగు కాఫీ చెప్పినా ఇంకా ఏమన్నా కావాలా?
అంతేనా ఇంకేమనుందా?
అంతేలేనా, సరిపోతుందిలే.
రెండు పెద్ద గోళ్ళు నువ్వు.
రెండు పెద్ద గోల్డా?
రెండు రూపాయలు ఉంది.
రెండు రూపాయలు ఉందా? రెండు బీడీలు ఒక గిబిట్ వచ్చేది, తీసుకురా పోరా, చలికి తాగుతా.
కాదు నా రెండు రూపాయలు గతి లేదని వాడు రెండు రూపాయలు నాతో ఇప్పించుకొని బీడీలు తెప్పించుకుంటే మళ్ళీ పెద్ద గోళ్ళు అంటావు ఏందన్నా?
ప్రిస్టేజ్ రా
మొన్న మందు కాడట్టే ఈ బుద్ధి గిడట్టేనా?
అంతే, మన లెక్కైతే ఒక రకం, ఊళ్ళో లెక్కైతే ఒక రకం.
వాళ్ళు ఈ బుద్ధి కాపీ అయిపోయినా బెల్లం కాపీ అయిపోయినా అన్న పాపం ఆయన.
ఏ కాపీ అయినా చెప్పని, నాకు రెండు పెద్ద గోల్డ్.
సరేలేనా, రెండు పెద్దగోళ్ళు అంట.
ఓకే ఓకే, మా రెండు పెద్ద గోళ్ళు ఇమ్మా. ఏ రెండు పెద్ద గోళ్ళు లేవంట, చిన్న గోళ్ళు ఉన్నాయంట.
సర్లే అన్నా, తెప్పి చిన్నగోళ్ళే కానీలే.
ఏ యాపొద్దన్న చిన్న గోల్డ్ తాగిన చూసినావురా, మర్యాదగా పెద్ద గోల్డ్ తిప్పి.
చంద్రన్నాను మురళి చారునా.
ఒరే పాసంగారా,
ఇలా బీడీలకు గతి లేదన్నా నీకు, నువ్వు మళ్ళీ ఇటుకు వచ్చినా పెద్దగోళ్ళు అంటావు.
ఒరే తెప్పించేవాడు ఇప్పుడు నీకేమరా చెప్పురా.
ప్రిస్టేజ్. సరేనా, తెప్పి అంట తెప్పినా.
A few moments later.
కాదన్నా, మనమే ప్రిస్టేజ్ పోతే వాళ్ళు తెచ్చారంటావు పెద్దగోళ్ళు.
సర్లేరబ్బా.
వచ్చినారు.
ఏ కాపీ కాదండి, తీసుకోరా స్వామి.
సరే కానీ పెద్దగోళ్ళు సిగరెట్నా?
సిగరెట్లు ఏనా
సిగరెట్లు ఏమి లేవు, మర్యాద కాపీ తాగిపండి. సిగరెట్లు ఏమి లేవు, మర్యాద కాపీ తాగిపండి.
కాదన్నా, మర్యాదగా మన పాటికి మనం ఏందో బీడీలు తాగుతాంటిమి. నువ్వు పెదగోళ్ళు అంటివి, పెదగోళ్ళు పోయి చిన్నగోళ్ళు పోయి లాస్ట్కు బీడీలు కూడా పోయాయి కదన్నా.
ఉంచుకునేది వే చేసుకునేది వే అంటే ఇదేరా. పోయి మర్యాదగా తుంట బీడీలు ఉన్నాయేమో ఏరుకుందాం రా, వానకు నానిపోతే ఉన్నా అవి కూడా తాగలేము.
ఆల్రెడీ నానిపోయింటే నో మళ్ళీ వచ్చావునా?
నో మళ్ళా చాం
ఏ కొంచెం కాపీ తాగండి రా, చల్లకపోతుంది.
నా మళ్ళా చాంలేనా,
కాపీ తీసుకోమని ముందు.
సరే సరే, మళ్ళీ వచ్చావుండు.
మనం లేటుగా పోతే ఎవడోడు ఆ బీడీలు ఎత్తుకొని పోతారా. ప్రిస్టేజ్ రా.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, కేవలం మిమ్మల్ని నమ్మించడానికి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చింటే
రేయ్ వాళ్ళకి ఆల్రెడీ తెలుసులేరా, మొన్న వీడియో చూసినారు ఆల్రెడీ, అందరికీ షేర్ చేస్తారు సారు.
తెలుసు కదా, ఎవరికైతే షేర్ చేయాలో వాళ్ళకే షేర్ చేయండి.
లైక్ చేయండి,
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe, subscribe.